లక్ష్మి అలాగే మిగతా కుటుంబ సభ్యులు ఇక్కడే ఉంటే ఇక నేను ఎలాగో మిత్రని పెళ్లి చేసుకోలేను అని చెప్పి మనీషా సరియు ఒక ప్లాన్ చేస్తారు. అయితే ప్లాన్ ప్రకారం ఇటు వివేక్ అలాగే జాను రంగులు పూసుకుంటూ ఉంటే ఇక జానుకి ఒక లెటర్ కనిపించేలా చూపిస్తారని. అయితే అది లెటర్ కాదు, అదొక రిపోర్ట్. ఆ రిపోర్ట్లో ఏముంటుందంటే జానుకి లోపం ఉన్నట్టుగా ఆ రిపోర్ట్ జాను కనిపించేలా చేస్తారు. అయితే ఆ రిపోర్ట్ జాను చూడగానే జానుకు అర్థమైపోతుంది. తన ఏజ్, తన పేరు, అంత హాస్పిటల్ అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి అనమాట. జానుకే ఇక లోపం ఉన్నట్టు అర్థమైపోతుంది జానుకి. ఇక లెటర్ వివేక్కి చూపించి అడుగుతూ ఉంటుంది, ఏంటండి లోపం నాలో పెట్టుకొని మీలో ఉన్నట్టుగా ఎందుకండి ఇంత నాటకం ఇంత ఇదిగా చేశారు అని చెప్పి ఇక జానుకి ఒకలాంటి మానసికమైన బాధ మనసులోంచి తన్నుకొని బయటకు వచ్చేసి ఇక ఆ టెన్షన్తోని ఆ బాధతోని తనకి ఫిట్స్ సంథింగ్ ఫిట్స్ వచ్చేసినట్టుగా ఇక సడన్గా అలా పడిపోతుంది. ఇక జానుని వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పి ఇక ఇటు లక్ష్మి, ఇక దేవయాని, వివేక్ వీళ్ళంతా కూడా హాస్పిటల్ తీసుకెళ్తూ ఉంటారనమాట జానుని. ఇక అక్కడే ఆ హోలీలోనే ఇటు మిత్ర అటు జయదేవ్ అక్కడే ఉంటారు. అయితే ప్లాన్ ప్రకారం జయదేవ్కి అక్కడున్న కలర్స్ కళ్ళలో పడేలాగా మనీష ప్లాన్ చేస్తుంది. ఇక కళ్ళలోకి మొత్తం అంతా రంగులు వెళ్ళిపోయేసరికి ఆయన కళ్ళు తెరిచి చూడలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట జయదేవ్. పక్కనే ఇక వాళ్ళ డాడీకి అయ్యో డాడీ ఇలా అయిపోయిందని చెప్పి పక్కనే మిత్ర కూడా ఉంటాడు, హెల్ప్ చేస్తూ ఉంటాడు వాళ్ళ డాడీకి కలర్స్ కంట్లోంచి పోవడానికి. అయితే కావాలని కరెక్ట్గా అదే టైంకి మనీషా వచ్చి ఒక ఇంజెక్షన్ వెనక ఈపుకి మిత్రకి ఇచ్చేస్తుందనమాట మత్తు వచ్చేలాగా. ఇక ఆ మత్తులో మనీషా మెడలో మిత్ర తాళి కడుతున్నట్టుగా మూడు ముళ్ళు వేస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. అయితే ఇదంతా వీడియోగా అంటే మిత్ర మనీషా మెడలో తాళి కడుతున్నట్టుగా అక్కడ ఎదురుగా సరియు తన ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. మరి మిత్ర మూడు ముళ్ళు వేస్తాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో క్లియర్గా తెలుస్తుంది. ఇటు హాస్పిటల్లో ఉన్న లక్ష్మి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇటు జాను గురించి అటు అక్కడ మిత్రని వదిలిపెట్టేసి వచ్చేసానే అని చెప్పి చాలా బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.